Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అయ్యో సింటూ అంకుల్ అని బోరున రోధిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, గురూజీ త్రివిక్రమ్ని అడ్డం పెట్టుకొని ప్రొడ్యూసర్గా ఎలాగోలా దూరుకొని వచ్చేశాడు సింటూ అంకుల్. ఇక స్టార్టింగ్లో కొన్ని హిట్ సైన్మాలు పడ్డాయి, డిస్ట్రిబ్యూట్ చేసిన డబ్బింగ్ సైన్మాలు కూడా బాగా ఆడాయి. ఇక దీంతో తాను తోపు తురుము అన్నట్టు నిబ్బాగాడిలా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు అంకుల్. తన సైన్మా రిలీజింగ్కి ముందు యూట్యూబ్ ఇంటర్వ్యూస్ ఇస్తూ ఎక్కడ లేని యాటిట్యూడ్ బిల్డప్లు చూపెట్టడమే కాకుండా, దమ్ముంటే నా సైన్మాని డౌన్ చేయండి, బ్యాన్ చేయండి, మీరంతా మీ ఔకతెంత అన్నట్టు కావాలని యూట్యూబ్ రివ్యూస్ని రెచ్చగొట్టేవాడు. ఇక అంతేకాదు, ఒక పర్టికులర్ హీరోకి ఫ్యానిజం చేస్తూ మిగతా ఫ్యాండమ్స్ని కావాలని కెలికి వాసన చూసేవాడు. ఇక అన్నింటికంటే దారుణం ఏంటంటే, బాక్స్ ఆఫీస్ దగ్గర కాంపిటీషన్లో ఉన్న అవతల వాళ్ళ సైన్మాలపైన పెయిడ్ నెగిటివ్ క్యాంపెయిన్స్ కూడా రన్ చేసిన గనుడు ఈ సింటూ అంకుల్. సింటూ అంకుల్ ఎలాంటాడో ఆ మధ్య బార్బెల్ అనే యూట్యూబ్ అన్నయ్య ప్రూఫ్స్తో సహా చూపెట్టాడు కదా. సంక్రాంతి టైంలో తన డాకు మహారాజ్కి పోటీగా గేమ్ చేంజర్ ఉంది. ఇక గేమ్ చేంజర్కి బార్బెల్ అన్నయ్య నెగిటివ్ రివ్యూ ఇచ్చాడని తెలిసి పనిగట్టుకొని మరీ ఫోన్ చేసి అప్రిషియేటింగ్ చేసిన గనుడు అనమాట. దీన్ని బట్టి చెప్పొచ్చు సింటూ అంకుల్ మైండ్ సెట్ ఎట్టాంటిదో. ఇక పోటీలో ఏవైనా చిన్న సైన్మాలు ఉంటే వాటి మీద మామూలు నెగిటివ్ క్యాంపెయిన్స్ నడిపించడు ఈ అంకుల్. అట్టా సాగేది అంకుల్ హవా మొన్నటిదాకా. 1000 buffaloes eating vulture, one cyclone finish అన్నట్టు చిన్న ఎన్టీఆర్ ఫేక్ దేవరని చూసుకొని ఇంతగా మిడిసిపడ్డ సింటూ అంకుల్ అదే చిన్న ఎన్టీఆర్ వార్ 2తో నేల నాకేశాడు. నిజానికి దేవర కూడా పెద్ద ప్రాఫిట్ వెంచర్ ఏమీ కాదు. ఏదో చిన్న ఎన్టీఆర్ తన ప్రెస్టీజ్ కోసం 400 కోట్లు 500 కోట్లు అని పోస్టర్లు వేసుకున్నాడు. ఇక అలా దేవర కొలాబరేషన్ తర్వాత నుంచి సింటూ అంకుల్కి విపరీతమైన బ్యాడ్ టైం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. వరుసగా Adikesava, gangs of Godavari, Daaku Maharaj, mad square ఇలా వచ్చినవన్నీ బాక్సాఫీస్ దగ్గర బాల్చీలు తన్నేస్తూ ఉన్నాయి. ఇక తర్వాత కొండబాబుతో తీసిన కింగ్డమ్ అయితే ఎత్తి కింద కుదేసిందనే చెప్పాలి. ఇక దాని తర్వాత చిన్న ఎన్టీఆర్ వార్ 2 సైన్మాని కొనుక్కొని తీవ్రమైన ఆర్థిక నష్టాలైతే సవిచూసేశాడు, కోలుకోలేకపోయాడు. అసలు వార్ 2 దెబ్బకైతే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి దుబాయ్లో తేలాడనమాట. ఇక ఇప్పుడు తేరుకొని రవితేజ అన్నయ్య ప్రెస్టీజియస్ 75th మూవీగా మాస్ జాతర రిలీజింగ్ చేశాడు. బాక్స్ ఆఫీస్ వెర్డిక్ట్ తెలిసిందే కదా, పోస్టర్ ఖర్చులు కూడా రికవర్ అవ్వవు అని తేలిపోయింది. ఇక నెక్స్ట్ అయ్యగారు అఖిల్ బాబు లెనిన్ లైన్లో ఉందన్నమాట. అది కూడా అప్కమింగ్ డిజాస్టర్ అని ఫస్ట్ గ్లిమ్స్కే తేల్చేశారు ఆడియన్స్. ఇక లైన్లో ఉన్న తమిళం సూర్యం అన్నియా మూవీ పైన కూడా పెద్దగా ఆశలు లేవనేది వాస్తవ నిజం. అలా నా అంత వాడు లేడు అన్నట్టు మిడిసిపడుతూ అవతల సైన్మాలను ఇబ్బంది చేయాలని చూసిన చింటూ అంకుల్ అధోగతి పాలయ్యాడు అని మన ట్రేడ్ పండితులు తీవ్రమైన ఆవేదన అయితే వెలిబుచ్చుతున్నారు. మరి అంతే కదా, సెడపకురా సెడేవు అని మన పూర్వీకులు పొద్దుపోక ఏమీ అనలేదు కదా సుమి అని సినిమా మేధావులు సైతం ఉద్ఘాటిస్తున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.